ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. సుప్రీంకోర్టు సంచలన తీర్పు, దేశ చరిత్రలోనే మొట్టమొదటిది అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో అందుకు సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకుందామండి. ఇప్పుడు ఇప్పుడే లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, అర్థమవుతుందండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. నాదొక స్మాల్ రిక్వెస్ట్ అండి, చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. మీరు గమనించే ఉంటారు, మన దేశంలో చాలామంది చట్టాలను మహిళలను ఉద్దేశించి రూపొందించారు. ఏ కేసులోనైనా ముందుగా మహిళలకే రక్షణ కల్పిస్తారు. ఆమె ఇచ్చే స్టేట్మెంట్కి ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. అయితే ఈ మధ్యకాలంలో తమకు అనుకూలంగా ఉన్న చట్టాలను ఉపయోగించుకొని కొంతమంది మహిళలు అరాచకాలకు పాల్పడుతున్నారు. ముఖ్యంగా వివాహ వ్యవస్థలో ఇదో కొత్త ట్రెండ్ కనిపిస్తుంది. మహిళలే భర్తలను వేధిస్తుంటే భర్తలు బలైపోతున్నారు. ఈ క్రమంలో సుప్రీంకోర్టు బెంచ్ చేసినటువంటి వ్యాఖ్యలు హాట్ టాపిక్గా అయ్యాయి. బెంచ్ ఏమందంటే, చట్టాలలో ఉండే కఠిన నిబంధనలు మహిళల సంక్షేమం కోసమే కానీ తమ భర్తలను శిక్షించడం, బెదిరించడం, వారిపై ఆధిపత్యం చెలాయించడం లేదా దోపిడీ చేయడానికి కాదని సుప్రీంకోర్టు గురువారం చెప్పింది. జస్టిస్ బివి నాగరత్నం, జస్టిస్ పంకజ్ మిథాల్తో కూడిన ద్విసభ్య ధర్మాసనం ఈ వ్యాఖ్యలు చేసింది. హిందూ వివాహం పవిత్రమైనటువంటి ఆచారం అని, ఇది కుటుంబానికి పునాది లాంటిదే కానీ వాణిజ్య ఒప్పందం కాదని బెంచ్ అయితే వ్యాఖ్యానించింది. భారత న్యాయ సంహితలోని అత్యాచారాలు, నేరపూరిత బెదిరింపులు, వివాహిత పైన క్రూరత్వం వంటి అనేక సెక్షన్లకు సంబంధించి ఇచ్చిన ఫిర్యాదులో ముఖ్యంగా వివాహ ఏదైతే వివాహ వివాదాలకు సంబంధించి వాటిలో సుప్రీంకోర్టు అనేక సందర్భాల్లో మందలించిందనేటువంటి విషయాన్ని ధర్మాసనం గుర్తు చేసింది. మహిళ కోసం ఉన్న కఠిన నిబంధనలు వారి సంక్షేమం కోసం మాత్రమే. వీటిని అడ్డం పెట్టుకొని తమ భర్తను శిక్షించడం, బెదిరించడం, ఆధిపత్యం చెలాయించడం లేదా దోపిడీ చేయడం వంటివి చేయకూడదని, ఈ విషయంలో జాగ్రత్త వహించాలని మొట్టమొదటిగా సుప్రీంకోర్టు.